Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు కువైట్లో ఎక్కువగా చేసుకునే మచ్బూస్ రైస్ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో చూపించేస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఇక్కడ కోళ్ళని కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్ ఒక 4 తీసుకోవాలి, పచ్చిమిర్చి ఒక 10 వరకు తీసుకోవాలి, టమోటాలు ఒక 3 తీసుకున్నానండి, కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగం, చెక్క, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఈ రైస్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మెడ్రాస్ కర్రీ మసాలా. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నానండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. మొత్తం ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మెడ్రాసీ కర్రీ మసాలా వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ అనేది నేను ఇక్కడ వేసుకున్నాను. ఈ మసాలా మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, మీరు నెట్లో సెర్చ్ చేసి చూడండి, మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఆ మసాలా వేసిన తర్వాత మొత్తం ముక్కలకి పట్టేలా కొద్దిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కిందకి పైకి స్ప్రెడ్ అయ్యేలా మొత్తం కలుపుకోవాలండి. తర్వాత కొద్దిసేపు దీన్ని బాయిల్ అవనివ్వాలి. కొద్దిసేపు మూత పెట్టి ఫుల్ ఫ్లేమ్లో చికెన్ అనేది బాగా ఉడకనివ్వాలండి. ఇలా చికెన్ బాగా ఉడకడం వల్ల వాటర్ అనేది పైకి ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా రైస్ని, బాస్మతి రైస్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల కరెక్ట్గా రైస్ అనేది మనకి కుక్ అవుతుంది. చికెన్ కూడా ఇక్కడ బాగా బాయిల్ అయ్యి ఉడికిపోతుందండి. వాటర్ తీసుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. వాటరు చికెన్ మొత్తం మిక్స్ అయిపోయేలా. తర్వాత మూత పెట్టి ఫుల్ ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ బాగా కుక్ అవుతుంది. వాటర్ అనేది బాగా బాయిల్ అయింది. ఇలా బబుల్స్ లాగా పైకి వస్తుంది. ఇప్పుడు మనం రైస్ని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇక్కడ వాటర్ బాగా కుక్ అయింది, చికెన్ కూడా కొద్దిగా బాగా ఉడికింది కాబట్టి ఇందులో ఉన్న చికెన్ మొత్తంని బయట తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను.
ఆ వాటర్లోనే ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకొని దాన్ని బాగా వాటర్లో కలిసిపోయేలా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సాల్ట్, వాటర్ లేదా ఇంకేమన్నా తక్కువ అనిపిస్తే, కారం కానీ తక్కువ అనిపిస్తే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉన్నా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవ్వనివ్వాలి. ఇక్కడ మధ్యలో కుక్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటూ మళ్ళీ మూత పెట్టేస్తున్నాము. ఇప్పుడు రైస్ అయితే కుక్ అయిపోయింది. చూడండి, రైసు విడివిడిగా పొడి పొడిగా కింద వాటర్ లేకుండా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇలా లైట్గా చెక్ చేసుకుంటున్నాను రైస్ అనేది కుక్ అయిందా లేదా అని. నెక్స్ట్ ఇక్కడ మనం చికెన్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆ చికెన్ని ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఆ చికెన్కి కొద్దిగా ఉప్పు కారం పట్టించుకోండి, టేస్ట్ బాగుంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. నేను కొద్దిగా మసాలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ చికెన్ని ఆయిల్లో కొద్దిసేపు బాగా వేయించుకుంటున్నాను. ఆ చికెన్ని అటు ఇటు తిప్పితే బాగా కుక్ అవుతుందండి, లేదంటే ఒక పక్కే కాలి ఒక పక్క పచ్చిగా ఉంటుంది కదా. తర్వాత ఇక్కడ మనం డక్కూస్ అయితే చేస్తున్నామండి. ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం అండ్ ఆనియన్స్, అలాగే బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగం, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అవి పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ Madras curry masala 2 table spoon add చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రెడ్గా ఆయిల్ కొద్దిగా పైకి తేలే వరకు ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా తగినంత వాటర్ తీసుకోవాలండి. మీకు లిక్విడ్ ఎక్కువగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోండి, లేదు కొంచెం తిక్కగా కావాలంటే లైట్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయా చెక్ చేసుకున్నాక దాన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాగా తిక్కుగా బాగా ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా తిక్కుగా వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ డకూస్ అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా భలే ఉంది కదా. నెక్స్ట్ ఇక్కడ పచ్చి కారం అండి. అందులో పచ్చిమిర్చి, సాల్ట్ అండ్ వెల్లుల్లి వెల్లుల్లి వచ్చి ఒక పెద్ద వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి మీకు కారం ఎంత కావాలో అన్ని పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 10 వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి అలా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ అండి, ఏ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం వంట చేసుకునే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే ఇక్కడ మనకి లిక్విడ్ లాగా రావాలి. అలాగే పచ్చికారం కదండి, మనం ఇందులో ఏమి యాడ్ చేయం కదా, స్పైసీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ వేస్తే కొంచెం కారం తగ్గుతుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి డక్కూస్ రెడీ అయిపోయింది. అలాగే పచ్చికారం రెడీ అయిపోయింది. స్పైసీగా కారం కారంగా తినే వాళ్ళకు మాత్రమేనండి, లేదంటే డక్కూస్తో మాత్రమే తినేయచ్చు. చూడండి, అరబిక్ స్టైల్లో మచ్బూస్ రైస్ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి రైస్. ఈ రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.